Welcome to V News. Palnadu జిల్లా దాచేపల్లి మండలం గామాలపాడు శివార్లోని ఆంధ్ర సిమెంట్స్ లిమిటెడ్ నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఫ్యాక్టరీ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన వంద అడుగుల ఎత్తున స్తంభం మీద జాతీయ జెండాను ఆంధ్ర సిమెంట్స్ లిమిటెడ్ జేఎండీ సమ్మిడ్ శ్రీకాంత్ రెడ్డి ఎగరవేశారు. ఈ సందర్భంగా జేఎండీ ఉద్యోగులు, కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, స్వాతంత్ర్య ఫలాలు ఎందరో త్యాగదనుల బలిదానాల పోరాట ఫలితమే ఈ స్వాతంత్ర్య వేడుకలు అని తెలియజేస్తూ, మన స్వాతంత్ర్యం కోసం పోరాడిన అసంఖ్యాక దేశభక్తులు వారి అచంచలమైన సంకల్పం వలన మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. కాబట్టి ఆ యోధులని మనం ఎల్లప్పుడూ స్మరించుకోవాలి అని పిలుపునిచ్చారు. అదేవిధంగా అందరూ జాతీయ భావం కలిగి దేశం మీద ప్రేమ, భక్తి ఉండాలని కోరారు. అదేవిధంగా ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఇక్కడి సుందరమైన పచ్చిక బయళ్లలో వంద అడుగుల జెండా స్తంభంపై పెద్ద జాతీయ పతాకాన్ని ఎగురవేయడంతో ఈ ఫ్యాక్టరీ వైభవం కొత్త శిఖరాలకు చేరుకోనుంది అని తెలిపారు.
Capital, New Delhi for the first time. All the people rejoice this special day with great joy every year. Thank you for giving this wonderful opportunity.